Audio Jungle.
Hi friends, అందరికీ నమస్కారం. నేను Meeseva Anjineyulu, మీ అందరి సేవలో. ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో తల్లికి వందనం పథకానికి సంబంధించిన 13,000 రూపాయలు అనేది లబ్ధిదారుల ఖాతాలో డబ్బులు అనేది ఇప్పటికే చాలామందికి క్రెడిట్ అయితే అవుతున్నాయి ఫ్రెండ్స్. ఇంకా కొంతమంది మాకు ఎలిజిబుల్ లిస్ట్లో పేరున్నా కూడా మాకు ఇంకా డబ్బులు పడలేదన్న కారణం ఏమై ఉంటుంది, ప్లీజ్ చెప్పండి, ఏం చేస్తే డబ్బులు వస్తాయి అనేసి కొంతమంది అయితే అడుగుతున్నారు. ఫ్రెండ్స్, ఈ డబ్బులు రాకపోవడానికి ముఖ్య కారణాలు అయితే నేను పూర్తిగా ఈ వీడియోలో మీకు చెప్పడం అయితే జరుగుతుంది. అలాగే డబ్బులు రావాలి అంటే ఏం చేస్తే వస్తాయి అనేసి కూడా నేను పూర్తిగా క్లారిటీ ఇవ్వడం అయితే జరుగుతుంది. మీరు వీడియోని చివరి దాకా చూసి మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా, మనం టాపిక్ లేక్ అనేది వెళ్ళిపోదాం. ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి ఈ 13,000 రూపాయలు అనేది కొంతమందికి మెసేజ్లు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. కానీ కొంతమందికి అయితే మెసేజ్లు రావట్లేదు. మెసేజ్లు రాని వారు వచ్చేసి మాకు ఇంకా డబ్బులు పడలేదని అనుకుంటున్నారు. దయచేసి మీరు ఆ బ్యాంక్ అకౌంట్లో ఒకసారి చెక్ చేసుకోండి, డబ్బులు అనేది ఖచ్చితంగా పడి ఉంటాయి ఫ్రెండ్స్. అలాగే మొట్టమొదటి కారణం వచ్చేసి తల్లి ఆధార్కి బ్యాంకుకి లింక్ లేకపోవడం వలన, ఈ ఎన్పిసిఐ లింక్ లేకపోవడం వలన ఈ డబ్బులు అనేది హోల్డ్లో పడుతున్నాయి. దయచేసి మీరు ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది చేయించుకున్నారా లేదనేసి మొబైల్లో కూడా చెక్ చేసుకోవచ్చు. అలాగే మీకు మీ బ్రాంచ్ ఏదైతే ఉందో బ్యాంకు, ఆ బ్యాంకుకి వెళ్ళినా కూడా చెక్ చేసి చెప్పడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఒకవేళ లేకపోతే లింక్ అనేది చేయించుకోండి, మీకు మళ్ళీ డబ్బులు అనేది పడతాయి. అలాగే ఈ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది ఏదైతే ఉందో ఆ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మీరు కనుక మ్యాపింగ్ చేయకపోతే తప్పనిసరిగా వారికి కూడా డబ్బులు రావు. ఖచ్చితంగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది చేయించుకోండి. మీకు దగ్గరలో ఉన్నటువంటి గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి ఈ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది చేయించుకోండి. మళ్ళీ 2 or 3 డేస్లో మీకు డబ్బులు అనేది క్రెడిట్ అయ్యే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే చాలామంది మెసేజ్లు రాలేదనేసి డబ్బులు మాకు రాలేదు ఎలిజిబుల్ లిస్ట్లో ఉన్నా కానీ అనేసి అనుకుంటున్నారు. దయచేసి కొంతమందికి అయితే మెసేజ్లు వస్తున్నాయి, సర్వర్ ప్రాబ్లం వల్ల మెసేజ్లు అనేది రాలేదు. ఒకవేళ మీరు బ్యాంకులో ఒకసారి చెక్ చేసుకోండి బ్యాంక్ బ్యాలెన్స్ అనేది, తప్పకుండా డబ్బులు అయితే వచ్చి ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్, మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you friends.